ఏపీలో ఏ ఒక్క జిల్లాలోనూ కాకుండా అన్ని జిల్లాల్లోనూ వైసీపీలో అసంతృప్తి జ్వాలలు భగ్గుమంటున్నాయి. ఈ క్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కదిరిలో తాజాగా అసంతృప్తి బయటపడింది. kadiri నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్తగా మక్బూల్ అహ్మద్ పేరును ప్రకటించారు సీఎం జగన్. దీంతో kadiri సిట్టింగ్ mla sidda reddy అసంతృప్తికి లోనయ్యారు. దీంతో అధిష్టానం బుజ్జగింపులకు దిగుతోంది. తీవ్ర అసంతృప్తిలో ఉన్న kadiri సిట్టింగ్ ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డిని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలిశారు. వైసీపీ అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులో భాగంగా kadiri నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్తగా మక్బూల్ అహ్మద్ పేరును ప్రకటించారని మంత్రి పెద్దిరెడ్డి ఆయన్ను కన్విన్స్ చేసేందుకు ప్రయత్నించారు. హైకమాండ్ నిర్ణయాన్ని మున్సిపల్ కౌన్సిలర్లు, నియోజకవర్గ నాయకులు కూడా వ్యతిరేకించారు. దీంతో రంగంలోకి దిగిన మంత్రి పెద్దిరెడ్డి ఎమ్మెల్యే సిద్ధారెడ్డిని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి పెద్దిరెడ్డి kadiri mla sidda reddy అందుబాటులో ఉన్నారని తెలుసుకుని kadiri వైసీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ భాషాను తన వెంట తీసుకుని ఎమ్మెల్యే సిద్ధారెడ్డిని కలిశారు. ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయం కోసం కృషి చేయాలని ఎమ్మెల్యే సిద్ధారెడ్డితో చెబుతూ ఖచ్చితంగా పార్టీలో మీకు గుర్తింపు ఉంటుందని మంత్రి పెద్దిరెడ్డి ఆయనకు హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. మంత్రి పెద్దిరెడ్డి సూచన మేరకు ఎమ్మెల్యే సిద్ధారెడ్డి పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తారా లేదా, రాప్తాడులో జరిగే సిద్ధం సభకు హాజరవుతారా లేదా అన్నదే ఆసక్తికరంగా మారింది.